అఖిల్ నెక్స్ట్ మూవీ విషయంలో ఆల్రెడీ క్లారిటీ వచ్చేస్తుంది. కొత్త దర్శకుడితో నెక్స్ట్ మూవీని కన్ఫర్మ్ చేశారు అక్కినేని ప్రిన్స్. కానీ ఈ సినిమా పట్టలెక్కడానికి మాత్రం ఇంకా చాలా టైం పట్టేలా ఉంది. దీంతో అసలు అఖిల్ ఎందుకింత ఆలస్యం చేస్తున్నారన్న డిస్కషన్ జరుగుతోంది. అక్కినేని కుర్ర హీరో అచ్చం హాలీవుడ్ హీరోలా ఉండే హ్యాండ్సమ్ హీరో. అయినా కూడా అఖిల్ కు ఇప్పటి వరకు ఒక్క సాలిడ్ హిట్ పడలేదు. చేసిన సినిమాలన్నీ వరుస డిజాస్టర్ గా నిలిచాయి. వాటిలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ పర్లేదు అనిపించినా మిగతా సినిమాలన్నీ బాక్స్ ఆఫీస్ వద్ద పరాజయాన్ని మూటగట్టుకున్నాయి. ఇక ఎన్నో అంచనాల నడుమ వచ్చిన ఏజెంట్ కూడా దారుణంగా డిజాస్టర్ కావడం అఖిల్ అభిమానులను నిరాశకు గురిచేస్తుంది. మొదటి సినిమా మొదలుకొని ఒక్కటంటే ఒక్క సినిమా కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ అందుకోలేదు. అఖిల్ తో చేసిన దర్శకులు కూడా ఆషామాషి వ్యక్తులు కాదు. టాలీవుడ్ లో పేరున్న దర్శకులతో అఖిల్ సినిమాలు చేశాడు. కానీ హిట్ మాత్రం మనోడికి అందని ద్రాక్షలా మారింది.